గంగావతరణం అంత తేలిక కాదు ఇవాళ మనందరం పాపాలు పోవాలి అంటే కెడుతున్నాం భగవద్గీత కించిన దీత గంగా జలవ కణికాపీత సుకృతీవ గురాలి సమర్చ అని గంగ తలుచుకుంటున్నాం గంగ తీర్థం పుచ్చుకుంటున్నాం కానీ ఆ గంగ తేవడానికి భగీరథుడు కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేశాడు ఎక్కడో గోకర్ణ క్షేత్రానికి వెళ్ళి అక్కడ ఓర్ధ్వబాహు పంచతప మాసాహారోజితేంద్రియ తస్య వర్ష సహస్రాని ఘోరీ తపసి రెండు చేతులు పైకెత్తి నాలుగు వేపుల అగ్నిహోత్రాన్ని పెట్టుకొని సూర్యుడి వంకే కళ్ళిలా పెట్టి చూస్తే పంచాగ్నిహోత్ర తపస్సు అంటారు నెలకొక మాటు భోజనం చేస్తూ తపస్సు చేస్తే బ్రహ్మగారి ప్రత్యక్షమయ్యాడు ఏం కావాలన్నాడు వంశం అడిగాడు గంగావతరణ అడిగాడు వంశమిస్తాను కానీ గంగ రాదు భూమి ఆకాశంలోంచి భూమి మీదకి ఎందుకంటే గంగా పతనం రాజన్ పృథివీన సహిష్యతి తాం వై ధారయితుం నాణ్యం పశ్చి అమిశూలిన ఆకాశంలోంచి గంగ భూమి మీద పడితే భూమి తట్టుకోలేదు దాన్ని పట్టగలిగిన వాడు శివుడు ఒక్కడే శివుణ్ణి పట్టమని నేను అడగలేను నువ్వు అడుగన్నాడు ఇన్ని వేల సంవత్సరాల తపస్సు చేశాడు భోగభాగ్యాలు లేవు రాజ్యం వదిలేశాడు భార్యాబిడ్డలు వదిలేశాడు ఇంత తపస్సు చేశాడు ఇంత తపస్సు చేశాను మళ్ళీ శివుడి గురించి తపస్సు చేయమన్నాడని బెంగపెట్టుకోలేదు మళ్ళీ శివుడి గురించి తపస్సు మొదలెట్టాడు పరమశివుడు ప్రత్యక్షం అయ్యాడు అతని పట్టుదలకి మెచ్చుకున్నాడు మెచ్చుకుని నేను తప్పకుండా గంగని ధరిస్తాను శిరసా ధారయుష్య మీ శైల నేను గంగని ధరిస్తానయా అన్నాడు తీరా రెండు చేతులు నడుం మీద పెట్టి పైకి చూస్తూ శివుడు నిలబడ్డాడు సాక దంచన్మహింగంతుం నశక్నో యత్నమా స్థిత నైవ నిర్ గమనంలే బేజటా మండలమోహిత ఏమిటో అమాయకుడు నిలబడ్డాడు ఈచ్ఛ అవతల పారేస్తాను పాతాల లోకానికి నన్ను తట్టుకుంటట అని అహంకారంతో పడింది గంగ పైనుంచి పడేటప్పటికే గంగ అహంకారం చూసి తగ్గించాలనుకున్నాడు శివుడు ఒక్కసారి జటాజూటం విప్పాడు వెంట్రుకలతో కట్టేశాడు ఏడాది పాటు గంగ లోపల తిరుగుతూనే ఉంది రంగతుంగ తరంగ సంఘములతో రజ్జిల్లు ఘోషంబుతో బంగారంభ పొంగుతో నురగతో పువ్వాట తుంపర్లతో భంగుల్ చల్పచు జంగలించు భాగము నుండి జారంగితే శరణ్జిల్లు తున్ శంకర జటాటీగల జల ప్రవాహ పావిత స్థలె గలవలంబ్యలంబితాం భుజంగ తుంగమాళికాం ఢమడ్ ఢమద్ ఢమద్ ఢమన్ నినాదమడ్డవర్వయం చకార తండవం తనూతున శివ శివం అంటాడు రావణాసురుడు ఆయన జటాజూటంలో గంగలు పెట్టుకుని పరమశివుడు తాండవం చేస్తుంటే కొండలో నీళ్లు తిరిగినట్టు తిరుగుతుంది గంగ అట్లా ఏడాది పాటు ఉండిపోయింది భగీరథుడు మళ్ళీ అలా ప్రార్థన చేస్తూనే ఉండిపోయాడు ఎంత ఓర్పు అప్పుడు శంకరుడు విధి పెడితే మళ్ళీ ఎతో భగీరథో రాజాతతో గంగ యశస్విని జగామ సరిత శ్రేష్ట సర్వపాప ప్రణాశిని భగీరథుడు రథం మీరు ఎటు వెడుతుంటే అటు వెనకాతల గంగ వెళ్ళింది తీరా వెళ్ళి జహ్నుమహర్షి యొక్క మునివాటాన్ని పైకి ఎత్ అవతల పారేసిందని కోపం వచ్చి జహ్ను మహర్షి తాగేశాడు మళ్ళీ జహ్ను మహర్షిని ప్రార్థించాడు ఆయన పెట్టాడు జహ్నువు శరీరంలోంచి బయటకు వచ్చింది కాబట్టి జాహ్నవి అని పేరు వచ్చింది అప్పుడు పాతాల లోకానికి తీసుకెడితే భగీరథుని యొక్క పితృదేవతల కుప్పల నుంచి ప్రవహించింది కాబట్టి వాళ్ళందరూ కూడా స్వర్గలోకానికి వెళ్ళారు ఎవరి కోసం అంత కష్టపడ్డాడు ఎవరి కోసం హనుమ అంత కష్టపడ్డారు ఎంత ఓర్పు పట్టకపోతే హనుమ సుందరకాండలో కార్యాన్ని సాధించారు భూతాశ్చార్థ విభజంతే దేశకాల విరోధితార్థానర్థాంతరే బుద్ధిర్ బుద్ధిర్నిశ్చితాపి నిశోభయంతి నిశోభతే ఘాతయంతి కార్యాడీ దూత పండితమానిన అంటారు నేను గొప్పవాణ్ణనుకున్నటువంటి దూత కార్యాన్ని సాధించలేడు ఓర్పు ఉన్నవాడెవడో వాడే కార్యాన్ని సాధిస్తాడు అంతటి మహానుభావుడు బొట్టనవేలంత అయిపోయారు సూర్యే చాస్తంగతి రాత్రౌ దేశిప్య మారుతిహి వృషదంశకమత్రద్భుతదర్శన ఎందుకు చదువుకుంటాం ఇవన్నీ ఎన్ని వేల సంవత్సరాలు కష్టపడితే గంగ భూమి మీదకి వచ్చింది ఇవాళ నేను కాశీ వెళ్ళి సంస్కారం చేసేసిన పాపాలు పోయేయంటున్నాను నిజానికి ఎంత కష్టపడి భగీరథుడు అని తీసుకొచ్చాడు గంగలో స్నానం చేసిన నీకు భగీరథుడు గుర్తుండకపోతే భగీరథుడి కష్టం గుర్తుండకపోతే ఓర్పును అలవాటు చేసుకోకపోతే ఏ రకంగా విలువలు సంతరించుకున్న మనిషి అవుతాను నేను అంటే మనిషి విలువను సంపాదించుకోవాలి అంటే తప్పకుండా తనంత తాను నేర్చుకోవలసిన గుణములు ఎనిమిది అని చెప్తూ గౌతమ ధర్మసూత్రములలో గౌతమ మహర్షి మొట్టమొదటిది దయా సర్వభూతేషు అన్ని భూతముల దయ ఉండాలి అది లేని నాడు అసలు అమ్మంత కష్టపడి ప్రసవ లేదన పడి నిన్ను కనడమిందుకు రా అన్నారు పోతనగారు చేతులారంగ చెని పూజింపడేని నోరు నవ్వంగ హరికీర్తి నుడువడేని దయజు సత్యం తలపడేని కలుగ నీటికి తల్లుల కడుపు చేటు కాబట్టి దయా సర్వభూతేషు ఛాంతి ఓర్పు తట్టుకోగలగడం నిలబడగలగడం వేచి ఉండగలగడం ప్రతిదానికి తొందరపడిపోకుండా ఉండడం ఏదైనా వింటే దాని గురించి పూర్వాపరాలు బాగా తెలుసుకోకుండా తొందర పడకుండా తనని తాను నిభాయించుకోగలగడం వినదగునెవ్వరూ చెప్పిన వినినం తన వేగపడక వివరింపదగున్ కనికల్ల నిజము తెలిసిన మనుజుడెపో నీతిపరుడు వైదోసుమతి ఈ ఓర్పు నేర్చుకోకపోతే మనుష్య జన్మకి విలువ లేదు అది నేర్చుకోమని మహానుభావుడు గౌతముడు చెప్తాడు